Moving on, rebel ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారన్న అంశంపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఈరోజు విచారణకు హాజరు కాకుంటే తుది నిర్ణయం తీసుకుంటామని ఇప్పటికే నోటీసుల్లో స్పీకర్ తమ్మినేని సీతారాం స్పష్టం చేసిన విషయం తెలిసిందే. అయినా విచారణకు హాజరు కాలేదు ఎనిమిది మంది రెబల్ ఎమ్మెల్యేలు. సో మరిన్ని రోజులు గడువు కావాలి అంటూ అడిగారు. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్ని కోరారు. టీడీపీ ఎమ్మెల్యేలు మాత్రం విచారణకు హాజరు కాకూడదన్న నిర్ణయాన్ని తీసుకున్నారు. దీంతో స్పీకర్ ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం ఈ అంశంపై న్యాయ సలహా తీసుకుంటున్నారు స్పీకర్ తమ్మినేని సీతారాం. మరోవైపు స్పీకర్ ముందు విచారణకు హాజరైన టీడీపీ విప్ వీరాంజనేయ స్వామి టీడీపీ నుంచి వైసీపీలో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరారు. ఎన్నిసార్లు వాయిదాలు ఇచ్చినా ఆ సభ్యులు స్పందించలేదని ఆ నలుగురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరారు.
ఎవరైతే వైసీపీ పార్టీకి వెళ్ళి వాళ్ళతో కార్యక్రమాల్లో పాల్గొనటం,
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మా పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేస్తూ వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళ మీద అనర్హత పిటిషను మేము వేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజున స్పీకర్ గారి కార్యాలయంలో అటెండ్ అవ్వడం జరిగింది. కానీ సభ్యులు ఈరోజు హాజరు కాల. ఎన్నిసార్లు వాయిదాలు పిలిచినప్పుడు కూడా సభ్యులు హాజరు కాకపోవటం, అందువల్ల తప్పనిసరిగా మేము ఇచ్చిన పిటిషన్ ప్రకారం వాళ్ళందరూ కూడా అనర్హతకి అర్హులు, అనర్హత వేటు వాళ్ళ మీద వేయమని చెప్పేసి స్పీకర్ గారికి చెప్పడం జరిగింది.
దీనికి సంబంధించి మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, స్పీకర్ ఏ డెసిషన్ తీసుకునే అవకాశం కనిపిస్తోంది? న్యాయ సలహా తీసుకుంటున్నారని తెలుస్తోంది. అండ్ ఈ ఎనిమిది మంది తమ తమ వెర్షన్లో మార్పు ఏమైనా వచ్చిందా? అలానే ఇక రాబోవట్లేదు, ఇప్పుడు మరికొంత టైం కావాలని అడిగే పరిస్థితే ఉందా?
స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులు, ఈసారి ఇచ్చినటువంటి నోటీసులు చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఈ రోజు కనుక హాజరు కావాల్సిందే, ఒకవేళ హాజరు కాకుంటే దానికి ఉన్నటువంటి మెరిట్స్ ఆధారంగా, మీ మీద వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా కూడా నేను నిర్ణయం తీసుకుంటాను అని చెప్పేసి కూడా స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసుల్లో పేర్కొన్నారు. అయినప్పటికీ కూడా ఈరోజు అటు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు రాలేదు, వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు కూడా స్పీకర్ ఎదుట విచారణకు హాజరు కాలేదు. మధ్యాహ్నం రెండు గంటలకు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు రావాలని చెప్పి నోటీసుల్లో పేర్కొన్నారు. అయినప్పటికీ కూడా నలుగురు ఎమ్మెల్యేలు కూడా హాజరు కాలేదు. టీడీపీ ఎమ్మెల్యేల మీద ఫిర్యాదు చేసినటువంటి విప్పు డోలా బాల బాల వీరాంజనేయ స్వామి మాత్రమే స్పీకర్ ఎదుట హాజరయ్యారు. సో ఆ తర్వాత ఆయన ఆయన మీడియాతో కూడా మాట్లాడుతూ కూడా ఇక ఇన్నిసార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా రెబల్ ఎమ్మెల్యేలు ఎవరు కూడా మా టీడీపీ నుంచి గెలిచి వైసీపీలో చేరినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు హాజరు కావడం లేదు కాబట్టి వారి మీద అనర్హత వేటు వేయాలని చెప్పి స్పీకర్ను కోరినట్లుగా కూడా విప్ డోలా బాలవీరాంజనేయ స్వామి అయితే చెప్పారు. ఆ తర్వాత వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు సాయంత్రం నాలుగు గంటలకు హాజరు కమ్మని చెప్తే వారంతా కూడా స్పీకర్కు లేఖలు రాశారు. మాకు వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇచ్చేందుకు మరికొంత గడువు కావాలి అని చెప్పేసి కూడా వారు లేఖల్లో పేర్కొన్నారు. సో ఎమ్మెల్యేలు వ్యవహరించినటువంటి తీరు మీద స్పీకర్ Tammineni Sitaram అసహనానికి కూడా గురైనటువంటి పరిస్థితి.
Right
అయితే టీడీపీ రెబల్ ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవాలని బాలవీరాంజనేయ స్వామి, వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి చీఫ్ ప్రసాద్ రాజు కూడా కోరారు. దీని మీద స్పీకర్ తమ్మినేని సీతారాం న్యాయ సలహా తీసుకుంటున్నారు.
right
రేపు లేదా ఎల్లుండి అనర్హత వేటుకు సంబంధించి తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
right M P Rao.